హాయ్ అండి, ఈరోజు మనం బొబ్బర్లతోటి వడలు వేసుకుందాం. దానికి ఫస్ట్ బొబ్బర్లు అంటే ఇవి కదా, కారమని చూసారు కదా. ఇవి నేను ఇప్పుడు రెడ్ కలర్ తోటి వేస్తున్నాను. ఇవి రెడ్ వైట్లో కూడా ఉంటాయి. ఇది చూస్తే మీకు రెడ్ కలరు వైట్ కలరు కూడా ఉంటాయి. నేను ఇవి రెడ్ కలర్వి వాటిని నేను ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలి. ఒక 4-5 అవర్స్ నానబెట్టుకోవాలి. అవి నానాక వాటిల్ని అందులో కొంచెం జింజర్, గ్రీన్ చిల్లీ వేసి మిక్సీ వేసుకోవాలి. ఇలా చెక్క మొక్కనే, వాటర్ ఎక్కువ వేయకూడదండి, కొంచెం జల్లి వాటరు ఇలా మిక్సీ వేసుకోవాలి. ఇలా చెక్క మొక్క ఉండాలి, అంటే అక్కడక్కడ మనకి ఇలా బొబ్బర్లు కనిపిస్తూ ఉండాలి. అందులో కొంచెం ఒక 2 స్పూన్స్, ఇదిగో చూసారు కదా, ఒక 2 స్పూన్స్ ఇడ్లీ సూజీ వేసుకోవాలి. ఇడ్లీ సూజీ ఒక 2 స్పూన్స్, అలాగే సరిపడా సాల్ట్ వేసి ఇప్పుడు ఇందులో ఆనియన్స్, మనకి ఎక్కువ ఆనియన్స్ వేసుకుని పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగ ఆనియన్స్ వేసి కలుపుకోవాలి, సన్నగా తరిగిన ఆనియన్స్.
Everybody just small things
చూసారు కదా, ఆనియన్స్ వేసి ఇలా కలిపేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె పెట్టి, ప్యాన్ పెట్టి, ఆయిల్ పెట్టి నూనె మరగనివ్వాలి.
No, in the email itself they mentioned they will definitely recommend
వీటిని కారమణి అంటారు, లేదా బొబ్బర్లు, లేదా అలసందలు అని కూడా అంటారు.
reactivation.
ఇవి హెల్త్కి చాలా మంచిదండి మనకి. చూసారు కదా, ఇలా చేసుకోవాలి.
Maybe we showed
మరిగిందో లేదో చూద్దాం ఫస్ట్. చూసారు కదా, ఆయిల్ మరిగింది. ఇప్పుడు మనం బొబ్బరి వడేసుకుందాం.
BPC also you sir. This is
ఈ బొబ్బర్లు 4-5 అవర్స్ నానబెట్టుకోవాలి. ఎంత బాగా నానితే అంత బాగుంటాయి. నానబెట్టుకుని అందులో మనం గ్రీన్ చిల్లీ, జింజర్, సాల్ట్ వేసి ఇలాగ చెక్క ముక్కగా మిక్స్ చేసుకోవాలి. వేసి అందులో మనం ఒక 2 స్పూన్స్ ఇడ్లీ సూజీ, అంటే మన క్వాంటిటీని బట్టి ఇడ్లీ సూజీ వేసుకోవాలి, ఎందుకంటే క్రిస్పీ రావడానికి. అలాగే ఆనియన్స్ వేసి, మనం ఎక్కువ ఆనియన్స్ వేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. అలా డైరెక్ట్గా రుబ్బేసుకుంటేనే మంచిదండి ఆరోగ్యానికి. పొట్టుతో పాటే రుబ్బేసుకోవాలి.
కొంతమంది పొట్టు తీస్తారు, కానీ పొట్టు తీయకుండా రుబ్బేసుకున్నా పర్వాలేదు. ఇదిగో ఇలా వస్తాయి మంచిగా. ఇది నూనె బాగా మరిగితే సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే లోపల ఉడకదు, లోపల వేగదు. కాబట్టి మనం సిమ్లో పెట్టి కాసేపు వేయించుకోవాలి.
మనకని జీవనం నడపోతాం.
పల్లెటూళ్ళలో ఈవినింగ్ హోటల్స్లో ఇవే వేస్తారు. ఇప్పుడంటే చాలా రకాలు వచ్చాయి, కానీ ఇదివరకు బొబ్బరి వడలు అంటే చాలా ఇష్టంగా తినేవారు. చూసారు కదా, ఇది వేగిపోయింది. మంచి క్రిస్పీగా ఉంటాయండి. అలాగే నూనె కూడా ఎక్కువ పీల్చవు. మన మామూలు వడ అయితే నూనె ఎక్కువ పీలుస్తుంది, ఇది ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదు.
Ultra
ఇవి షుగర్ వాళ్ళకి మంచిది తింటే.
எப்படி பண்ணணும்?
వాళ్ళకి కొంచెం ఇలాంటివి కారమని అని, అబ్బాయి బొబ్బర్లని, అలాగే చిక్కుడు గింజలు ఇలాంటివన్నీ కూడా, అలాగే వెజిటేబుల్స్ అన్నీ ఇవి మనం కూరల్లోనూ వాటిల్లోనూ కూడా వేసుకుంటే బాగుంటాయండి. వంకాయ కూర చేసినప్పుడు, అలాగే ఉప్మాల్లో అలసందలు వేస్తే బాగుంటుంది.
Some challenges are the challenges, whatever the challenges we have overcome also, right?
మధ్యన ఒకసారి మటుకు సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే లోపల వేగు.
Which we have the learning with the road, many things better system, but not like a very casual manner. Some few points in which the Take it easy. So this is basically many problems. Okay. You can see the title, you can see the issues or you can see the matter partner build up which I'm talking you all. Sometimes I go talking only to the person, only I'm talking to people like that. So இந்த மாதிரி have practice of doing. Okay, ఇప్పుడు what we COVID is very important. You have a problem you need to approach or you can reflect how you manage the okay. I think everything will be in the mind and then we discuss. Okay. Students may have a reading and all the things is there, but you have your own numbers here. Okay. So definitely I'm telling you six card and okay. Already six card அவர் அனுப்பிச்சிருக்காரு இல்லையா? அது வினோத் அனுப்பிச்சிருக்காரு இல்லையா? So you can use for that. வந்து கொஞ்சம் ஸ்டாப் பாயிண்ட் even you see கொஞ்சம் you can just take it, not a different any person, any human being can use. Okay, so you take control of that. But have some policy point, what how we the policy is the title is how we work, how we done month that is the one. The focal point, so these are the numbers and for the whatever, you know. So it's even easy for us to have a responsibility to the problem.
చూసారు కదా, almost వేగిపోతున్నాయి.
The key metrics what we are updated only is the analysis.
మనం సిమ్లో పెట్టాం కదా, దాంతో ఆయిల్ కొంచెం
I asked you to update that if you the volume, the volume or the okay.
నెమ్మదిగా వేడెక్కుతుంది.
This is only to promote your team, even how we have done. Now your team also, new team and you also, you are here. Already I have
Yeah.
Closing on the SLP.
Yeah, we will just on the own because I think majority has come by from Coimbatore. But the thing is, like, this is the close again. I can't be on that.
Right. So Briefly a mention of I
Mm. Every week we have one agenda point about the March month. Okay, March is the one which we must let's consider March as a agenda. Right from now, and I want to market this to the management in terms of the sales team and then volume. Absolutely, anyone we are on top in any case. Okay, so we never had any problem. We consider to not to have any problem also. Excellently, we have put on that since we are making this DSP is right from now, let's consider the trend.
లేదు చెప్పు.
Okay, we must be doing the platform to approve our technology. Right from now, in terms of the we should concentrate on consider what we got approve or not, and also in terms of the volume.
ఇది నేను తొక్కు తీయకుండా వేయించానండి. తొక్కు తీసుకుంటే ఇలా మీకు తెల్లగా వస్తాయి చక్కగాను. చూసారు కదా, వేగిపోయాయి.
Okay, whatever it is, we must try with us.
Can I?
Talk to the staff, everyone, and I suppose that happen in the team also.
మనం అదే తొక్కు తీస్తే కొంచెం వైట్గా మనకి మంచి బ్రౌన్ కలర్ వస్తాయి.
Not because we need to have the
ఇది నేను పైన ఇది మంచిది కదండి fibre, అందుకని ఉంచేసాను.
Yeah, I remember I see one point I
కానీ ఇలా వేసుకుంటేనే మనకు మంచిది ఆరోగ్యానికి.
Yeah. So everyone go to so మన QPR at least March month approval కాని పరిస్థితి இந்த வாட்டி we must work hard. Whatever volume is coming, whatever, because that means one year we do not have any control. Okay, whatever volume is coming, whatever amount is coming, we we should say. Then,
Yeah.
because Gopi or Ravi or everyone, we can they are going to know. And you also maybe you also should discuss the team take care of the March agenda. The team okay. So every meeting that you have with Guru, our team, so daily basically we need to know the road is எல்லாமே see that, okay, we should talk about that, how to compensate the other area. Because basically also that expenses is borne by all of us there. What else you have to I want to say, இதெல்லாம் I told you whatever
చూసారు కదా, ఇంకోటి కూడా వేసేసిన. ఇప్పుడు మనం హైలో పెడదాం. ఇప్పటివరకు సిమ్లో ఉంది.
So please start working on those on the and that I also I want you to look into that. Okay, చేస్తా సడన్గా మీటింగ్ లేకపోతే ప్లాన్స్ ఉంటారు. అయితే me little smart అంతే అంతే. It's only I can say.
అంతేనండి, ఇలాగ అన్నీ మనం రెడీ చేసేసుకోవడమే. ఇందులో పచ్చిమిరపకాయలు కావాలనుకున్న వాళ్ళు ఇలా కొంచెం గ్రీన్ చిల్లీస్ వేసి మళ్ళీ వేసుకోవచ్చు. నేను ఇది గ్రీన్ చిల్లీస్ వేసి మళ్ళీ వేస్తాను.
Come to one particular issue or clear
ఇప్పుడు చిల్లీ వేసుకుందాం.
Molly is having a dashboard of everything her.
ఇవి చిల్లీవి.
Everything her story. The dashboard have everything every Friday and every PM should have it. So main issue of her meeting with her and including the project ఎలా అయితే there. Daily వస్తారు. 9:30, 10 వరకు వస్తారు. She keep running dashboard. So daily 9 o'clock she has to comes and 9 o'clock.
Yeah.
Daily 9 o'clock comes. 6 o'clock morning comes. Yeah, when social is able to example, social is running dashboard every day.
అంతేనండి, చూసారు కదా, ఇలా వేసుకుంటే చాలా బాగుంటాయి. ట్రై చేయండి. Thank you, bye.